తీరని రోగాలతో బాధపడే వారి కోసం, వాళ్ళని పట్టించుకోవడానికి కోసం ఎవరూ లేరు, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు, ఒకవేళ ఉన్నా వాళ్ళు నన్ను చూసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అనే బాధపడే వాళ్ళ కోసం ఏదైనా ఆర్గనైజేషన్ ని లేదా ఏదైనా హాస్పిటల్ లాంటి కేర్ యూనిట్ లాంటిది మీరు ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూసి ఉండకపోతే ఈ వీడియోని చివరి వరకు మీరు చూడండి. Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ హాస్పిస్ కేర్. హాస్పిస్ కేర్ అంటే ఒక వ్యక్తి తీరని రోగంతో బాధపడుతూ ఉంటే, అంటే మందులు, చికిత్స ఏది చేసినప్పటికీ దానికి క్యూర్ లేని, అంటే నయం చేయలేని రోగం, ఏదైనా రోగంతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రోజున వాళ్ళు మరణించాలి. ఆ మరణించే లోపు ఉండే జీవితాన్ని వాళ్ళు కనీసం కంఫర్టబుల్ గా ఉండాలి. ఆల్రెడీ మందులు లేవు, క్యూర్ లేదు, కనీసం ఈ జీవితాన్నైనా వాళ్ళు కాస్త రిలాక్స్డ్ గా ఉండాలి అనే ధ్యేయంతో పనిచేసేదే ఈ హాస్పిస్ కేర్. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి క్యాన్సర్ తో బాధపడుతున్నారు అనుకోండి, ఆల్రెడీ కీమోలు, ప్లాస్మా, తర్వాత రేడియేషన్, ఇలా different different type of treatments జరుగుతూ ఉన్నాయి. కానీ అవేవి కూడా ఆ వ్యక్తిని ట్రీట్ చేయలేకపోతుంది. అంటే అది చాలా పీక్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అని అనుకోండి, ఆ వ్యక్తి చాలా పెయిన్తో బాధపడుతూ ఉంటాడు. ఆ వ్యక్తిని వీళ్ళు కంఫర్టబుల్గా ఉంచడానికి ఏం చేస్తారు అని అంటే 2 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తారు. ఒకటి, ఆ వ్యక్తి ఒకవేళ ఇంటి దగ్గర ఉంటే ఇంటి దగ్గరికి వచ్చి ఆ యొక్క నర్స్ కానీ ఆ యొక్క స్టాఫ్ కానీ రెగ్యులర్గా వచ్చి వాళ్ళు విజిట్ చేసి వాళ్ళ పెయిన్ని రిలీవ్ అవడానికి, వాళ్ళు కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకోవడానికి వీళ్ళు సహాయపడుతూ ఉంటారు. అండ్ ఇంకో టైప్ ఆఫ్ కేర్ ఎలా అంటే వీళ్ళు ఆయా హాస్పిటల్స్ లో ఒక ప్లేస్, ఈ నర్సింగ్ స్టాఫ్ ఆయా ప్లేస్ లో ఆయా హాస్పిటల్లో పెయిన్ రిలీఫ్ కార్యక్రమాలని వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అండ్ అంత మాత్రమే కాదు, సపోజ్ ఒక వ్యక్తి అల్జైమర్స్ తో బాధపడుతున్నాడు అనుకోండి, అల్జైమర్స్ అంటే ఒక ఏజ్ వచ్చేసేపాటికి వాళ్ళు అన్ని మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఏం చేసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. లేకపోతే మనం ఫుడ్ పెట్టినా పట్టలేదు అంటారు, వీళ్ళు నన్ను మీరు అంత జాగ్రత్తగా పట్టించుకుంటున్నా పట్టించుకోవట్లేదు అని అంటారు. అలాంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కూడా, వాళ్ళని కూడా వీళ్ళు ఎలా చేస్తారంటే వాళ్ళ కేర్ యూనిట్ కనుక మనం తీసుకెళ్ళినట్లయితే వాళ్ళకి బాతింగ్ చేపిస్తారు, ఫీడింగ్ చేస్తారు, వాళ్ళు అగ్రెసివ్ గా ఉంటే కామ్ గా ఉంచే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు అలోన్ గా ఉన్నారు అన్న భావన తీసుకుని రాకుండా వాళ్ళకి ఎమోషనల్ గా, స్పిరిచువల్ గా వాళ్ళని సపోర్ట్ చేస్తారు కూడా. హాస్పైస్ వీళ్ళ టార్గెట్ ఏంటి అని అంటే it's not about giving up, ఇంకా అయిపోయింది ఇంకింతే అన్నట్టుగా కాకుండా కనీసం ఆ మిగతా జీవితాన్ని ఏదైతే ఉందో, మిగతా సమయం ఏదైతే ఉందో అది వాళ్ళు డిగ్నిఫైడ్ గా ఉంచాలి, వాళ్ళ చుట్టూ ప్రేమతో ఉన్న వాతావరణాన్ని కలిగించాలి అన్న ధ్యేయంతో పనిచేస్తూ ఉంటారు. హాస్పైస్ అంటే comfort, care and support. So ఈ ధ్యేయంతో పనిచేస్తున్న అనేక ఆర్గనైజేషన్స్ దేశవ్యాప్తంగా ఉన్నాయి. వీళ్ళందరూ ఎలా అంటే కొంతమంది వాళ్ళ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళి ఎంతో ఇన్స్పైర్ అయ్యి, అరే నేను సఫర్ అయినట్టుగా వేరే వాళ్ళు కూడా సఫర్ అవ్వకూడదు అని చెప్పేసి కొంతమంది డాక్టర్స్, కొంతమంది ఎన్ఆర్ఐస్, వీళ్ళందరూ కూడా ఎన్జిఓస్గా ఫామ్ అయ్యి ఇలాంటి హాస్పైస్ కేర్ యూనిట్లని ఏర్పాటు చేశారనమాట. హైదరాబాద్లో కూడా చాలా ఉన్నాయి ఆ హాస్పైస్ కేర్ యూనిట్. ఆ అడ్రసెస్ని అన్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాం. అండ్ మీరు కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి సమస్యల గుండా, తీరని వ్యాధుల గుండా వెళ్తున్నారు, వాళ్ళకి చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అని అంటే వీళ్ళు ఖచ్చితంగా ఆ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి మేమున్నాము, మేము మీ గురించి పట్టించుకుంటాము అని వీళ్ళు ఆ భరోసాన్ని కల్పించే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఒకవేళ అలాంటి వారు ఎవరైనా ఉంటే మేము ఈ స్క్రీన్ మీద చూపించేవి కానీ లేదా కింద మెన్షన్ చేసిన ఈ హాస్పిస్ యూనిట్లో దేనో ఒక దాన్ని మీరు సంప్రదించవచ్చు, వారి యొక్క సహాయాన్ని మీరు తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.